మన ఇళ్లలో రెగ్యులర్గా బెండకాయ పులుసు లేదా ఫ్రై చేస్తుంటారు కదా, ఈసారి అలా రెగ్యులర్గా కాకుండా నేను చెప్పబోయే విధంగా బెండకాయ మసాలా కర్రీ ఒక్కసారి చేసి చూడండి. మళ్ళీ మీ ఇంట్లో ఎప్పుడు బెండకాయ కూర చేయాలన్నా ఇలాగే చేసుకుంటారు. ఇది ఎంతో రుచిగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ బెండకాయ కూర రైస్లోకి కానీ చపాతీ లేదా రోటీలోకి అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడు మన ఈ బెండకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా బెండకాయల్ని ఒకసారి బాగా కడిగి తేమ లేకుండా తుడుచుకొని మీడియం సైజ్ ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. నేను నాలుగు వందల గ్రాముల బెండకాయలతో చేస్తాను. ఇప్పుడు ఒక సింపుల్ మసాలా రెడీ చేసుకుందాము. దీనికోసం రెండు టమాటోలని ఒక మిక్సర్ జార్లో తీసుకోవాలి. అందులోకి ఒక పది జీడిపప్పులు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు పచ్చిమిరకాయలు కూడా వేసుకొని స్మూత్ పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఎర్రగడ్డని ఇలా చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెనుంలో కొద్దిగా నూనె వేడి చేసుకొని అందులోకి బెండకాయ ముక్కలను వేసి ఏడు నిమిషాలు మీడియం హీట్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా ఏడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మన బెండకాయ ముక్కలు ఇలా కొద్దిగా రంగు తిరుగుతాయి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక పెనుం పెట్టుకొని కొద్దిగా నూనె పోసి వేడి చేసుకొని అందులోకి అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిట్లినాక అర టీ స్పూన్ జీలకర్ర, ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలను వేసుకోవాలి. దాంతోపాటు మూడు లవంగాలు, రెండు ఇంచీల పట్ట కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక హాఫ్ టీ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని ఒక ముప్పై సెకండ్లు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్టుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ కాశ్మీరీ మిరప్పొడి, ఒక టీ స్పూన్ నార్మల్ మిరప్పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలిపి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నాలుగు నిమిషాలు బాగా మరగనివ్వాలి. అలా కర్రీ కొద్దిగా మరిగి చిక్కబడ్డాక మనం ముందుగా వేయించుకున్న బెండకాయ ముక్కలని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఏడు నిమిషాలు అలా కలుపుతూ ఉడికించాలి. అలా ఉడికిస్తుండగా మనకి ఇప్పుడు థిక్గా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతే, మన బెండకాయ కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపులో కదా. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, అంతవరకు సెలవు.